నెల్లూరు జిల్లా కావలిలో సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ ఆశీస్సులతో వినూత్న కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి. కావలి పట్టణం 10వ వార్డులో ఇంటింటికి ఎమ్మెల్యే కార్యక్రమంలో ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి పాల్గొన్నారు. వార్డు నాయకులు, ప్రజలు, మహిళలు, యువత ఘన స్వాగతం పలికారు. చెత్త నిర్వహణ, కాలువలు, రోడ్లు, వీధి దీపాలు, త్రాగునీరు ప్రతి అంశం గురించి ప్రజలను అడిగి తెలుసుకున్నారు ఎమ్మెల్యే. ఇంటింటికి ఎమ్మెల్యే పర్యటనలో 10వ వార్డులో అభివృద్ధి పట్ల ప్రజల్లో కొత్త ఆశలు వచ్చాయి.
ఉద్యోగ సమస్య. ఈ రోజున కావలి నియోజకవర్గంలోని కావలి పట్టణంలో 10వ వార్డులో ఇంటింటా ఎమ్మెల్యే కార్యక్రమం కింద తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు అందరం కూడా కలిసి ప్రజా సమస్యలు తెలుసుకోవాలి, ప్రజల ముంగిటికి వెళ్ళాలి, ప్రజా సమస్యల్ని పరిష్కరించాలనేటువంటి ఆలోచనతో సమస్య మీది, పరిష్కారం మాది అనేటువంటి ఒక నినాదంతో ఈ రోజున 10వ వార్డులో సంచరించడం జరిగింది. ముఖ్యంగా ఈ వార్డులో ఇంకా కొన్ని ప్రాంతాల్లో సిమెంట్ రోడ్లు వేయాల్సినటువంటి అవసరం ఉంది. డ్రైనేజీల్లో కొన్ని ఎప్పుడో పూర్వకాలంలో నిర్మించినటువంటి డ్రైనేజీల వల్ల వాటర్ వెళ్ళటంలో కొంచెం నీళ్లు స్టాగ్నేట్ అవుతూ దోమలు పెరగడానికి అవకాశం ఉంది. కాబట్టి వాటన్నిటిని కూడా మరమ్మతులు చేయాలనేటువంటి ఒక ఆలోచన ఇక్కడ ఉన్నటువంటి ప్రజానికల మా దృష్టికి తీసుకురావడం జరిగింది. ఎప్పటి నుంచో దాదాపు 40-50 సంవత్సరాల నుంచి ఎలక్ట్రికల్ పోల్స్, ఐరన్ పోల్స్ ఉన్నందువల్ల.
చిత్తూరు జిల్లా.